నేనా దేవుడు ఎంత గొప్పవాడంటే మన ఊహకు మించిన కార్యాలు జరిగిస్తాడు. ఇశ్రాయేలీయులు ఎప్పుడు కూడా ఇమాజిన్ చేసుకొని ఉండరు దేవుడు ఇటువంటి అద్భుతం వారి పక్షంగా చేస్తాడని. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఫరో రథాలు, ఫరో యొక్క సైన్యము ఇశ్రాయేలీలను తరుముతూ ఉండగా దేవుని దూతంట ఇశ్రాయేలీల వెనక వెళ్ళి నిలబడినప్పుడు ఇశ్రాయేలీల వెనక నిలబడిన ఆ దూతతో పాటు మేఘ స్తంభము కూడా వారి వెనక నిలబడిందంట. ఈ మేఘస్తంభము రాత్రి సమయంలో వీరికేమో వెలిగిచ్చింది, ఆ ఫరో యొక్క సైన్యానికేమో చీకటి, అంటే వెలుతురు లేని పరిస్థితి అటుంది, ఇటువైపేమో వెలుతురుంది. దేవుడు ఎంత అద్భుత కార్యం జరిగించాడు. The same pillar of cloud, అదే మేఘస్తంభం ఇటువైపు ఇశ్రాయేలీలకేమో వెలిగిస్తూ ఉంది, అటువైపు ఉన్న ఐగుప్తీలకేమో చీకటి ఉంది. సో ఐగుప్తీలేమో కన్ఫ్యూజన్లో ఉన్నారు, తారుమారైపోతా ఉన్నారు, ముందుకు అడుగులు వేయలేకపోతున్నారు, ఎందుకంటే చిమ్మ చీకటి. వారు కూడా they felt like they were trapped. కానీ దేవుడు తన ప్రజలకు ఇచ్చిన అద్భుతమైన కాపుదల, అద్భుతమైన నడిపింపు ఎంత గొప్పదో. ఉదయకాల సమయంలో నువ్వు అనుకుంటున్నావా, నా శత్రువులు నన్ను తరుముతున్నారండి, నా శత్రువులు నన్ను చుట్టుముట్టారండి, they are making great plans to destroy me and my family, నన్ను నా కుటుంబాన్ని నశింపజేయాలని ఎన్నో యత్నాలు యత్నిస్తూ ఉన్నారు. శత్రువు కొంతమంది వ్యక్తులను ప్రేరేపించి ఒకవేళ నీ కుటుంబానికి విరోధంగా వారిని రేపుతూ నీ కుటుంబానికి విరోధంగా వారిని వాడుకుంటున్నాడా? ఏం భయపడద్దు. ఇశ్రాయేలీలను దేవుడు ఎలా కాపాడారో, ఫరో రథాల నుండి, ఫరో సైన్యము నుండి ఆశ్చర్య రీతిలో దేవుడు ఎలా కాపాడాడో, నిన్ను నీ కుటుంబాన్ని కూడా నీ ఊహకు మించిన మార్గాలలో దేవుడు నడిపించి అద్భుతమైన కాపుదల అనుగ్రహించే దేవుడు. ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నేనే అగ్ని ప్రాకారముగా నా ప్రజల చుట్టూ ఉంటాను. దేవుడే అగ్ని ప్రాకారముగా ఉంటే ఆ అగ్ని ప్రాకారాన్ని ఏ శత్రువు వచ్చి ముట్టడానికి ధైర్యము సాహసము చేయలేడు. ఒకవేళ సాహసించిన ఆ అగ్ని ప్రాకారానికి నశించిపోతారు తప్ప మనల్ని సమీపించే అవకాశం అయితే ఉండనే ఉండదు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అనే మాట వాక్యంలో. దేవుని ప్రజలుగా ఉండడం ఎంత ధన్యత అంటే, దేవుని ప్రజల చుట్టూ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేనే ఉంటా ప్రాకారంగా, నేనే ఉంటా ప్రొటెక్షన్గా, I will be their shield, I will be their protector. దేవుడు ఇస్తున్న మొట్టమొదటి వాగ్దానం.